ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో చదివే విద్యార్థులకు మనం ఫార్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలు మరియు సమ్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలు అనేటివి రెండు కూడా ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ వీడియో యొక్క నిర్వహించిన తర్వాత ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ మరియు సమ్మేటివ్ అసెస్మెంట్ యొక్క రిజల్ట్స్ అన్నీ కూడా మనకు ISMS PORTAL అంటే స్కూల్ ఎడ్యుకేషన్ సైట్లో తప్పకుండా మనము ఎంట్రీ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎంట్రీ చేసేటప్పుడు మనకు FA1 మరియు FA2లో మార్క్స్ ఎంట్రీ చేసేటప్పుడు మనకు వర్కింగ్ డేస్ కూడా, విద్యార్థి యొక్క వర్కింగ్ డేస్ అంటే ఎన్ని రోజులకు అటెండ్ కావడం జరిగింది అనేది ప్రతి విద్యార్థికి కూడా అడగడం జరుగుతుంది. కాబట్టి ఆ వర్కింగ్ డేస్ అనేది ఏ రోజు నుంచి ఏ రోజు వరకు మనం అటెండెన్స్ రిజిస్టర్లో కౌంట్ చేసుకోవాలి ప్రతి విద్యార్థి అనేది ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మనకు FA1లో FA1 మనకు మార్క్స్ కనుక ఎంట్రీ చేయవలసిన అవసరం ఉంటుంటే FA1కు మనకు వర్కింగ్ డేస్ 39 రావడం జరుగుతుంది. అంటే మనకు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ విడుదల చేసిన మనకు ప్రొసీడింగ్ ప్రకారం మనకు FA1కు 39 వర్కింగ్ డేస్ అంటే ఏ రోజు నుంచి అంటే మనకు 12 జూన్ 2024 నుంచి 31 జూలై 2024 వరకు, అంటే 12/6/2024 to 31/7/2024 వరకు మనకు 39 వర్కింగ్ డేస్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు నెలల యొక్క అటెండెన్స్ను మనము క్యాలిక్యులేషన్ చేసి ఆ విద్యార్థికి FA1 mark సంబంధించిన డేటాలో ఎంట్రీ చేయవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా రెండవది FA2 యొక్క వర్కింగ్ డేస్ మనకు 46 రావడం జరుగుతుంది. ఇవి ఆగస్టు 1, 2024 నుంచి 30 సెప్టెంబర్ 2024 వరకు మనకు 46 రోజులు మనకు వర్కింగ్ డేస్గా రావడం జరుగుతుంది. ఎవరైనా ఏదైనా పాఠశాలలో ఆప్షనల్ హాలిడే మరియు లోకల్ హాలిడే కనుక ఇస్తే కొంచెం తేడా ఉంటుంది మనకు 1 or 2 days. కానీ అందరికైతే మనకు స్టేట్ వైడ్గా అయితే 40 days, 46 working days FA2కు count చేయడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత FA2 తర్వాత మనకు SA1 యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. SA1 యొక్క వర్కింగ్ డేస్ మనకు 15 డేస్గా మనకు ఇవ్వడం జరిగింది. అదే ఎప్పటి నుంచి అంటే 1 అక్టోబర్ 2024 నుంచి మనకు 31 అక్టోబర్ 2024 వరకు మనకు 15 డేస్గా మనకు వర్కింగ్ డేస్ రావడం జరుగుతుంది. కాబట్టి మనం రిజల్ట్ వేసేటప్పుడు మనము విద్యార్థికి ఈ రెండు మధ్యలో మనం కౌంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మనకు FA3 working days 47. మనకు FA3 యొక్క వర్కింగ్ డేస్ 47 కాబట్టి 1/11/2024 నుంచి అంటే 1 నవంబర్ 2024 నుంచి 31 డిసెంబర్ 2024 వరకు మనము వర్కింగ్ డేస్ అనేది కౌంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లాస్ట్కు మనం ఇంకో నెక్స్ట్ FA4 working days అనేది 43 వర్కింగ్ డేస్ రావడం జరుగుతుంది. మనకు షెడ్యూల్ ప్రకారం 1/1/2025 నుంచి మనకు 28/2/2025 వరకు మనకు 43 వర్కింగ్ డేస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇవి కూడా ప్రతి విద్యార్థికి ఈ 2 నెలలకు సంబంధించిన వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకొని అటెండెన్స్ దగ్గర మనం ఎంట్రీ చేయాల్సిన అవసరం ఉంటుంది. లాస్ట్కు మనకు SA2 యొక్క రిజల్ట్స్ను ఎంట్రీ చేయవలసిన అవసరం ఉంటుంది. SA 2 working days అనేది 39 డేస్ రావడం జరుగుతుంది. 1-3-2025 నుంచి 23-4-2025 వరకు ఈ 2 మంత్స్కి సంబంధించినటువంటి వర్కింగ్ డేస్ మనకు 39 రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి యొక్క అటెండెన్స్ను కూడా ఈ విధంగా మన షెడ్యూల్ ప్రకారం ఇచ్చిన మనకు వర్కింగ్ డేస్లలో మనం వాళ్ళకు అటెండెన్స్ను క్యాలిక్యులేషన్ చేసుకొని ఆన్లైన్లో ISMS PORTALలో వాళ్ళ యొక్క మార్క్స్ అనేది మార్క్స్తో పాటు అటెండెన్స్ను కూడా ఎంట్రీ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.